ఇటీవల గ్రూప్ వన్ సంబంధించిన పోస్టుల భర్తీ జరిగింది. అంటే డిప్యూటీ కలెక్టరు, ఆర్డీఓలు, అంటే ఆ స్థాయిలో అంత పెద్ద స్థాయిలో డిఎస్పీలు, తర్వాత అసిస్టెంట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్లు, అంటే ఒక ఉన్నత స్థాయి అధికారులు రాష్ట్ర స్థాయిలో గ్రూప్ 1 అంటే ఒక ఉన్నత స్థాయి అధికారులు. ఆ తర్వాత ఇంకా సివిల్ సర్వీస్ ఐఏఎస్, ఐపీఎస్ ఉంటుంది. మరి వందల పోస్టులు నింపారు, కానీ వికలాంగులకు ఎన్ని పోస్టులు ఇచ్చారు, అసలు వికలాంగుల రిజర్వేషన్ ఉందా, అమలు చేశారా అనే విషయంలో మాత్రం సరైన సమాచారం లేదు. కానీ వికలాంగుల హక్కుల చట్టం, మన ప్రభుత్వ జీవోలు, సుప్రీంకోర్టు తీర్పులు, హైకోర్టు తీర్పులు ఖచ్చితంగా మనకు అన్ని క్యాడర్లు గ్రూప్ 1 నుంచి అన్ని స్థాయిల్లో 4% ఇవ్వాలి. మరి గ్రూప్ 1లో 4% ఇచ్చారా? మొత్తం పోస్టులో 4% ఇచ్చారా లేదా? మరి ఆర్డీఓలో ఎంతమంది వికలాంగులు అయ్యారు? డిప్యూటీ కలెక్టర్లో ఎంతమంది వికలాంగులు అయ్యారు? ఉన్నత స్థాయి అధికారుల్లో ఎంతమంది వికలాంగులు అయ్యారు? గ్రూప్ 1 ఆఫీసర్లో వికలాంగులకు 0 రిజర్వేషన్, వికలాంగులు లేరు అనేది మనకు తెలుస్తుంది. దీనిపై నిరుద్యోగ వికలాంగుల సంఘాలు ఆలోచించాలి, అడగాలి.